మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గత ముప్పై సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న అణచివేత అన్యాయం ఎదురెత్తు సుదీర్ఘంగా ముప్పై సంవత్సరాలు ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ కోసమే కాకుండా అణగారిన వర్గాలకు జరుగుతున్నటువంటి అవమానం అణచివేత మీద తిరుగుబాటు చేసినటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరి ఎస్సీ ఏబిసి చేయాలనే ఒక మానవత దృక్పథంతో ముందుకొచ్చి చేసినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమన్యాయం జరగాలని పోరాటం చేస్తుంటే కొంతమంది అంతకుముందు రాజకీయ పార్టీలు హామీ ఇచ్చినప్పటికీ ఎన్నున్నా ప్రతిపక్షంలో ఉన్న పాలకపక్షంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు మోసం చేసినాయి. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం న్యాయబద్ధంగా అందరి వాటా జనాభా నిష్పత్తి ప్రకారం అందే విధంగా ప్రయత్నం చేసి మరి ఏబిసి ఇల్లుగా వర్గీకరించి విద్యా ఉద్యోగ రంగాల్లో సమన్యాయం జరిగే విధంగా మరి కృషి చేసినటువంటి ఆ యొక్క ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు అదేవిధంగా ఎస్సీలో ఉన్నటువంటి ఈ ఏబీసీలకు అన్నిటికి కూడా సమన్యాయం జరగాలంటే మరి సంక్షేమ రాజకీయ రంగాల్లో కూడా తప్పకుండా వారు ఇదే జనాభా నిష్పత్తి ప్రకారం మరి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి వారికి మా అభిప్రాయాన్ని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి బీసీలు బీసీలు మొట్టమొదటి నుంచి మరి ఉద్యమాలు చేస్తూ ఉన్నప్పటికీ వారికి న్యాయం జరగలేదు. నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చి మరి ఒక జీవోను ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ఇప్పుడు చట్టపరంగా కొంత టెక్నికల్ సమస్యలు ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ఆ నలభై రెండు శాతం ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మరి ఇతర పార్టీలు ఆ పార్టీల వెనుక నడుస్తున్నటువంటి మా బీసీ నాయకత్వం, ఎస్సీ ఎస్టీ నాయకత్వం కూడా గమనించాలి. వారి కుహన రాజకీయాల ఫలితాల కోసం కాకుండా బీసీలు పోరాడుతున్నటువంటి పోరాటానికి అండగా నిలబడడానికి మీరందరూ కలిసి రావాలని చెప్పేసి మా బీసీ ఉద్యమ నాయకత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం mrps తరఫున. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఫార్టీ టూ పర్సెంట్ను టెక్నికల్ ఇష్యూ ఒకవేళ వస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం తప్పకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంది. అందులో ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ రాజకీయాలు అణగారిన వర్గాల మీద చేయకుండా ఈ వెనుకబడ్డ తరగతులందరికీ సమన్యాయం జ కొంత న్యాయం జరగాలని అంటే ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషను ఇంప్లిమెంట్ చేయాల్సిందే. అది రాజకీయంగా అన్ని పార్టీలు దానికి సహకరించవలసినటువంటి అవసరం ఉంది. అట్లా కాకుండా వారి ప్రయోజనాల కోసం, అగ్రకుల నాయకుల ప్రయోజనాల కోసం కొంతమంది మాట్లాడితే మరి మా బీసీ నాయకులు కూడా, బీసీ ప్రజాప్రతినిధులు కూడా వారి దారిలో నడవడం సరైంది కాదని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ బీసీలకు ఈ MRPS సీనియర్ నాయకత్వం అండగా ఉంటుంది. ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు అలా పోరాటంలో భాగస్వామ్యం అవుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి చేసినటువంటి సామాజిక న్యాయం, sc వర్గీకరణ ఆ చేసిరు కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ MRPS సీనియర్ నాయకత్వం అండగా ఉంటుంది, మరి వారికి అండగా నిలబడుతుంది, ఆహ్వానిస్తుంది, స్వాగతిస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇప్పటి వరకు సంవత్సరాల నుంచి అణగారిన వర్గాల గురించి, మరి వికలాంగుల గురించి, వృద్ధులు వితంతుల గురించి సామాజిక వైపు అందరి వైపున పోరాటం చేసి వర్గీకరణ గురించి ఉద్భవించిన పార్టీ అన్ని వర్గాలకు న్యాయం జరగాలనే కోణంలో సమాజం గురించి పోరాటం చేసింది. మరి మాదిగ సామాజిక వర్గము ఈ వర్గీకరణలో అవమానాలకు గురై ఎన్నో ఇబ్బందులకు గురై ముప్పై సంవత్సరాల పోరాటం చేశాము. మరి అది ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా వర్గీకరణ చేయలేదు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్గీకరణ చేసినందుకు మేము ఆయనకు సీనియర్ MRPS తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఫార్టీ టూ రిజర్వేషన్ బీసీలకు రేపు జరిగే బంద్కు మేము పూర్తి మద్దతు ఇస్తున్నాము. బీసీలు ఏ పార్టీలు ఉన్నా అందరూ ఐక్యంగా పోరాడి సాధించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గత ముప్పై సంవత్సరాలుగా మాదిగలు మాదిగ ఉపకులాల ఆత్మగౌరవ పోరాటం MRPS ఆ యొక్క వర్గీకరణ అమలు చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి, ఆయనకు మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రెండు రాష్ట్రాల్లో అమలు కావడానికి ఆయన ఏదైతే సుప్రీంకోర్టు దాని మీద న్యాయంగా ఇది చేయాలి, ఈ కింది స్థాయి వర్గాలకు వర్గీకరణ జరిగితేనే వాళ్ళు అన్ని రకాలుగా అభివృద్ధి చెందారని దాన్ని పరిశీలన చేసి తీర్పు ఇచ్చిన వెంటనే అసెంబ్లీలో మొట్టమొదటిసారిగా ముప్పై రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ ముఖ్యమంత్రి మాట్లాడలేని ఈ యొక్క వర్గీకరణ విషయంలో మాదిగలకు, మాదిగ ఉపకులాలకు అన్యాయం జరుగుతుంది, ఇది న్యాయమైందని చెప్పిన వెంటనే దాన్ని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి ఘనత ఆ యొక్క మా రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. దాన్ని దాన్ని ఆచరణలో తీసుకొని ఏదైతే ఏపీలో కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని అమలు చేయడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా కూడా అమలు జరిగి అమలు జరిగే దగ్గర ఏదైతే బీజేపీ ప్రభుత్వం కూడా చొరవ తీసుకోలే, ఇరవై ఎనిమిది ఇరవై ఇరవైకి పై రాష్ట్రాలలో బీజేపీ అధికారంలో ఉంది, కానీ ఎక్కడ దాన్ని అమలు చేయలేదు. కానీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈరోజు అమలైందంటే ఇక్కడ ఉన్నటువంటి మాదిగలు, మాదిగ ఉపకులాలు చాలా గర్వంగా ఉంది. అది కూడా అది రాజకీయ రంగాల్లో, సామాజిక ఆర్థిక రంగాల్లో కూడా అమలు చేసి ఇంకా చిత్తశుద్ధిని చాటుకోవాలని మేము ఆయనను కోరుతా ఉన్నాం. మేము ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞత కలిగి ఉంటాము. భవిష్యత్తులో కూడా మాదిగ మాదిగ ఉపకులాలు సీనియర్ నాయకత్వం అంతా ఆయనకు సపోర్టుగా ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి సామాజిక దృక్పథాన్ని మేమందరం పరిగణలో తీసుకుంటాం. ఏదైతే ఈ యొక్క రాజ్యాంగబద్ధంగా సామాజికంగా ప్రతి విషయంలో ఈ దేశంలో సామాజిక న్యాయం జరుగుతుందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే జరుగుతుంది అనే దాని మీద ఈ దేశంలో ఉన్నటువంటి పౌర హక్కుల సంఘాలు కావచ్చు, ప్రజాస్వామికవాదులు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, అనేకమైనటువంటి ఈ దేశాన్ని, ఈ రాజ్యాంగాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే ఉన్నారు. రేపు భవిష్యత్తులో కూడా తప్పకుండా ఈ యొక్క పార్టీకి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తారు. ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అది న్యాయమైంది, అది వాస్తవమే. డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా ఏ ఒక్క పార్టీ, ఏ ఒక్క ప్రభుత్వాలు కూడా బీసీల కోసం మాట్లాడలేదు. ఆ యొక్క రిజర్వేషన్లు పెంచాలి ఫార్టీ టూ పర్సెంట్ అని ఆలోచన తీసుకొచ్చినటువంటి ఘనత కూడా రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. అది అమలు అమలు జరిగే దగ్గర కూడా ఈ బీసీ నాయకత్వాలు కూడా రేపు ప్రభుత్వానికి అండగా ఉండి దాన్ని సాధించుకునే దిశగా ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ వర్గాలు కూడా దాన్ని సపోర్ట్ చేస్తారని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ అవకాశం ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. భారత రాజ్యాంగం జై భీమ్, జై భీమ్. మాదిగల ఐక్యత
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి అణగారిన కులాల ఐక్యత, వర్ధిల్లాలి అణగారిన కులాల ఐక్యత, వర్ధిల్లాలి అణగారిన కులాల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.